Hi viewers, team India fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఛాంపియన్షిప్ ట్రోఫీకి సంబంధించి స్క్వాడ్ అయితే రిలీజ్ అయింది. మనం చూసుకున్నట్లయితే Rohit Sharma, Shubman Gill, యశస్వి జైస్వాల్, Virat Kohli, కేఎల్ రాహుల్, పంత్, శ్రేయస్, హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, బుమ్రా, షమి, అర్షదీప్ సింగ్ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే మన తెలుగు తేజాలు ఇద్దరు, ఒకరు నితీష్ కుమార్ రెడ్డి, రెండోది సిరాజ్కి సంబంధించి కొద్దిగా వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేయకపోవడం తెలుగు ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ గురయ్యారు. బట్ వీళ్ళ ప్లేస్కి రిప్లేస్మెంట్ని కూడా బీసీసీఐ సూచించింది. అయితే ఒక్కసారి మొత్తం స్క్వాడ్ మీద ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. మనతో మన శ్రీనివాస్ ఉన్నారు, మన కరస్పాండెంట్ శ్రీనివాస్. స్క్వాడ్ని చూస్తే ఏమనిపిస్తుంది?
యా లింగారెడ్డి, మనం ఇంగ్లాండ్తో జట్టును ప్రకటించారు. సో దానికి దీనికి చిన్న మార్పు చేశారు. ఏంటంటే ఇంగ్లాండ్తో ఆడే జట్టుకి అయితే హర్షిత్ రాణా ఉన్నారు. ఇందులో కొత్తగా బూమ్రా పేరు చేర్చారు. అయితే బూమ్రా ఎప్పటికీ ఫిట్గా ఉన్నాడు అంటే కూడా అది సందేహంగానే ఉంది. ఎందుకైనా మంచిదని చెప్పేసి అయితే బూమ్రాను సెలెక్ట్ చేశారు. మనకు ఫిబ్రవరి 19th నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఆలోపు బూమ్రా కోలుకున్నట్టయితే జట్టులో ఉంటారు, లేకపోతే హర్షిత్ రాణాను కానీ అలాగే రిజర్వ్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అవేష్ ఖాన్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు. ఈ రిజర్వ్ ప్లేయర్లో కూడా ఒకరినొకరు అంటే మీన్స్ అవేష్ ఖాన్ తీసుకునే అవకాశం ఉంది, ఎందుకంటే ఫాస్ట్ బౌలర్ కాబట్టి. సో ఇక మీరు తెలుగు వాళ్ళ గురించి మాట్లాడారు, సిరాజ్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి. సో నితీష్ కుమార్ రెడ్డిని ఎందుకు సెలెక్ట్ చేయలేదంటే అతనికి ఇంతవరకు అంతర్జాతీయ క్రికెట్ వన్డే క్రికెట్ ఆడిన అనుభవం లేదు. అలాగే అంటే ఇది మేజర్ టోర్నీ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది మామూలు సిరీస్ రెండు దేశాల మధ్య జరిగిన సిరీస్లో అయితే డెబ్యూట్ చేసే అవకాశం ఉంటుంది, కానీ ఇది మేజర్ టోర్నీ కాబట్టి అందుకొరకే ముందు జాగ్రత్తగా అయితే నితీష్ రెడ్డిని రిజర్వ్ ప్లేయర్గా ఎంపిక చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక సిరాజ్ విషయానికి వస్తే ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో అయితే సిరాజ్ మామూలుగానే రాణించాడు, అంతా ఏం ఆకట్టుకోలేదు. మరోగా మనకు లెఫ్ట్ హ్యాండ్ సీమర్ కావాలి కాబట్టి సిరాజ్ ప్లేస్లో అయితే హర్షదీప్ సింగ్ను తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది.
ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిట్నెస్ కూడా ఇండియాలకు సంబంధించి ఇద్దరు కీలక ప్లేయర్ల ఫిట్నెస్ కూడా ఇక్కడ మనకి కొద్దిగా వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళు ఒకరు చూసుకున్నట్లయితే మెయిన్లీ బూమ్రాకి సంబంధించి కనిపిస్తూ ఉంది. దాంతోపాటు పాండ్యా ఫిట్నెస్ గురించి కూడా ఇప్పుడు బాగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సో వీళ్ళిద్దరి ఫిట్నెస్ గురించి ఎలా ఉండబోతుంది అనేది డిస్కషన్ కూడా బాగా జరుగుతుంది.
యా, ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న చివరి టెస్ట్లో బుమ్రా అయితే చిన్న గాయపడడం జరిగింది. ముఖ్యంగా వెన్ను నొప్పితో అయితే అతను సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయలేకపోయాడు. సో అప్పుడు వెంటనే వెళ్ళి స్కాన్ తీసుకున్నాడు. అప్పటి నుంచి అయితే డాక్టర్ 4 వారాల పాటు విశ్రాంతి అవసరం అని చెప్పినట్టయితే మనకు తెలుస్తుంది. అలాగే ఆ వెనుక సంబంధించి కూడా ఆ గాయానికి సంబంధించి సర్జరీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అయితే మనకు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే అసలు మనం ఛాంపియన్స్ ట్రోఫీ మొదలయ్యే వరకు బుమ్రా ఆడతాడా లేదా అనేది సందిగ్ధత అయితే కొనసాగుతుంది. ఇక మీరు హార్దిక్ పాండ్యా విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్గా ఉన్నాడు, బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా చేస్తారు. సో ఇతను కూడా గతంలో చాలాసార్లు గాయపడడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఏంటంటే అతన్ని సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫిట్గానే ఉన్నారు హార్దిక్ పాండ్యా. సో అతనితో ఇబ్బంది ఏం లేదు. కేవలం బుమ్రా మాత్రమే సందిగ్ధత ఉంది, అతను ఆడతాడా లేదా అనేది సందిగ్ధత కొనసాగుతుంది. ఇక మన వికెట్ కీపర్ విషయానికి వస్తే కేఎల్ రాహుల్ ఉన్నారు, రిషబ్ పంత్ ఉన్నారు. వీరిద్దరిలో ఫైనల్ టీంలో వీళ్ళిద్దరు ఎవరో ఒకరు ఆడే అవకాశం అయితే ఉంది. ఇక మనం ఓపెనర్స్ విషయానికి వస్తే ఓపెనర్గా అంటే ఇప్పుడు యశస్వి జైస్వాల్, అంటే ఈ స్క్వాడ్లో యశస్వి జైస్వాల్ ఉన్నాడు, Rohit Sharma ఉన్నారు, Shubman Gill ఉన్నారు, కేఎల్ రాహుల్ ఉన్నారు. వీరందరూ కూడా ఓపెనర్ ఆడిన అనుభవం అయితే ఉంది. సో అంటే ఫైనల్ జట్టులో ఎవరు వస్తారు, ఎవరు ఓపెనర్గా దిగుతారు అనేది కూడా ఇక్కడ క్లారిటీ అయితే మిస్ అవుతుంది. నాకు తెలిసి అయితే రోహిత్ శర్మతో పాటు Shubman Gill అని రావచ్చు, లేదంటే ఒకవేళ ఫైనల్ జట్టులో యశస్వి జైస్వాల్ ఉంటే జైస్వాల్ అయినా రావచ్చు అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
శ్రీనివాస్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఒక ప్లేయింగ్ 11 గురించి ఒక బాగా డిస్కషన్ జరుగుతుంది. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ప్లేయింగ్ 11 గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఓపెనర్గా రోహిత్ శర్మతో పాటు Shubman Gill ఓపెనింగ్ చేస్తారు. దాని తర్వాత వన్ డౌన్లో Virat Kohli వస్తారు. దాని తర్వాత అయ్యర్ తర్వాత కేఎల్ రాహుల్ కానీ రిషబ్ పంత్ కానీ. ఎందుకంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ సంబంధించి 2 డౌన్లో చాలా కీలకంగా మారే సందర్భం కాబట్టి పిచ్కి అనుకూలంగా దాన్ని బట్టి ఆపోజిట్ టీం బౌలింగ్కి అనుకూలంగా లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. కేఎల్ రాహుల్ కానీ పంత్ కానీ ఒక సెకండ్ డౌన్లో వచ్చినా కానీ దాని తర్వాత జడేజా కానీ అక్షర్ పటేల్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు రాబోతారు. దాని తర్వాత పాండ్యా, కుల్దీప్, బుమ్రా, షమి, అర్షదీప్ సింగ్ సేమ్ ఇలాగే ఉండిపోయింది. అయితే ఇక్కడ మొత్తం మనం చూసుకున్నట్లయితే నలుగురు ఆల్రౌండర్లు, నలుగురు బౌలర్లతో టీమిండియా చూడడానికి టేబుల్ మీద పేపర్ మీద మాత్రం చాలా పటిష్టంగా కనిపిస్తుంది. ఏమంటావు?
అవును, మనం చూసుకుంటే పటిష్టంగా అనిపిస్తున్నప్పటికీ కూడా మనం ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది ఎవరు ఏందని చెప్పేసి. అయితే టోటల్ స్క్వాడ్లో మనం డిస్కషన్ చేసిన అంశం ఏంటంటే Rohit Sharma, Virat Kohli, రవీంద్ర జడేజా. ఎందుకంటే వీరి ముగ్గురికి కూడా ఇది చివరి సిరీస్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే Rohit Sharma అయితే విఫలమవుతూ వస్తున్నాడు, Virat Kohli కూడా అంతంత మాత్రంగా రాణిస్తున్నాడు. ఇక రవీంద్ర జడేజా కూడా కెరియర్ చరమాంకానికి చేరుకున్నట్లుగానే మనం భావించవచ్చు. సో చివరి అవకాశంగా వీరికి జట్టులో స్థానం కల్పించినట్లయితే మనకు తెలుస్తుంది. ఒకవేళ ఫైనల్ జట్టులో అక్షర్ పటేల్ ఆడితే జడేజా ఆడరు, జడేజా ఆడితే అక్షర్ పటేల్ ఆడరు. ఇది మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే వికెట్ కీపర్ ఆల్రెడీ డిస్కషన్ చేసిన పంతార్ కేఎల్ రాహుల్. ఇక స్పిన్నర్ విషయానికి వస్తే మనకు కుల్దీప్ యాదవ్ ఉన్నారు. అంటే మెయిన్ స్పిన్నర్ కుల్దీప్ ఒక యాదవ్ మనం అనుకోవచ్చు. ఇక వాషింగ్టన్ సుందర్ అయితే ఆల్రౌండర్ కోవాలకే వస్తాడు కాబట్టి మన స్పెషలిస్ట్ స్పిన్నర్ అంటే కుల్దీప్ యాదవ్ మాత్రమే ఉన్నాడు.
2013లో ధోని సారథ్యంలో ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీని ఇండియా అయితే కైవసం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత పాకిస్తాన్ వేదికగా ఎప్పుడు మ్యాచెస్ అయితే జరగలేదు. ఈసారి పాకిస్తాన్ ఆతిథ్యం ఇచ్చిన నేపథ్యంలో పాకిస్తాన్ని కాదని దుబాయ్ వేదికగా మన మ్యాచ్లు అయితే జరగబోతా ఉన్నాయి. సో ఈ ట్రోఫీని కైవసం చేసుకోవడానికి శ్రీనివాస్ చెప్పినట్లుగానే Rohit Sharma పాత్రతో పాటు Virat Kohli పాత్ర కూడా చాలా కీలకంగా మారనుంది. ఎందుకంటే ఇద్దరికి శ్రీనివాస్ చెప్పినట్టు ఇద్దరికి ఇదే లాస్ట్ మ్యాచ్లు కూడా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే Virat Kohli పర్ఫార్మెన్స్ మీద చాలాసార్లు చాలా రకాలుగా లాస్ట్ టైం మనం ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ చూసుకున్నట్లయితే చాలా పేలవమైన ప్రదర్శనతో నెట్టింట బాగా వైరల్గా మారిపోయాడు. చాలా తీవ్రమైన వ్యతిరేకత అయితే ఆయన మీద రావడం జరిగింది. సో ఈ ఛాంపియన్షిప్ ట్రోఫీ Virat Kohli కి రోహిత్ శర్మకి చాలా కీలకంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం వైరల్గా మారుతున్న ప్లేయింగ్ 11, మీరు అనుకుంటున్న ప్లేయింగ్ 11 ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.